అయ్యా దండాలయ్యా, మేము భూ సర్వే కోసం చాలా రోజుల నుంచి కార్యాలయం చుట్టూ తిరుగుతున్నామయ్యా, మాకు న్యాయం చేయండి అయ్యా.
సరే పెద్దయినా, చేస్తాము, మీరు అక్కడ వెళ్ళి కూర్చోండి.
అయ్యా నమస్కారం అయ్యా, నిన్న కూడా వచ్చినాము, మాకు కొంచెం న్యాయం చేయండి అయ్యా.
సరే పెద్దయినా, చేస్తాము, మీరు అక్కడ వెళ్ళి కూర్చోండి.
అయ్యా నమస్కారం అయ్యా, 2 రోజుల నుంచి తిరుగుతున్నాము, మా సమస్య కొంచెం అట్లా చూడండి అయ్యా.
సరే పెద్దయినా, చూస్తాము, కొద్దిగా ఖర్చు అవుతుంది, మీరేమన్నా ఇవ్వగలరా? ఊరికే అంతా చేయడానికి కాదు పెద్దయినా, ఖర్చు అవుతుంది, ఇవ్వాలి పెద్దయినా.
అయ్యా అంత ఆర్థిక స్తోమత లేని వాళ్ళమయ్యా, మా దగ్గర ఏముంటుంది, మీరే ఏదో ఒకటి చూసి న్యాయం చేయండి సార్.
మీరు ఊరికే ఇసిగిచ్చొద్దండి, మాకు కొద్దిగా ఖర్చులుంటాయి, మీరు వెళ్ళండి, బయట వెళ్ళి కూర్చోండి, నేను మా తర్వాత మాట్లాడతాను.
హాయ్ పెద్దాయనా, బాగున్నావా? ఆ రోజు ఏదో సమస్య ఉందని చెప్పావు, ఆ సమస్య మీకు న్యాయం జరిగిందా?
లేదు సార్, మేము ఆఫీస్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాము, మా సమస్య ఇంకా పరిష్కారం కాలేదు.
అవునా పెద్దాయనా, ఇలాంటి సమస్యల కోసమే మన రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక టోల్ ఫ్రీ నెంబర్ని ప్రవేశపెట్టింది, 1902. మీరు వెంటనే మీ ఫోన్ ద్వారా 1902 నంబర్కి ఫోన్ చేసి మీ సమస్యను తెలియజేయండి. వాళ్ళే మన ఇంటి దగ్గరకు వచ్చి మన సమస్యను పరిష్కరిస్తారు. వెంటనే మీ ఫోన్ నుంచి మీరు ఫోన్ చేసి కంప్లీట్ చేయండి, మీకు న్యాయం జరుగుతుంది.
సరే స్వామి, సరే స్వామి, చేస్తాము. 1902కి ఫోన్ చేస్తాము.
సరే పెద్దాయనా, నేను వెళ్ళొస్తాను. ఒకసారి ఫోన్ చేసి చూడండి 1902కి.
హలో.
హలో సార్, చెప్పండి సార్, మేము 1902 నుంచి మాట్లాడుతున్నాము. మీకు ఏ విధంగా సహాయపడగలుగుతాము చెప్పండి సార్. మీ పేరు శేఖర్ గారేనా మాట్లాడేది?
అవును సార్, నేను చాలా రోజుల నుంచి నా భూమి సర్వే చేయటం కోసం ప్రభుత్వ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నాను. ఎన్నిసార్లు తెలియజేసినా అధికారులు పట్టించుకోవడం లేదు. అందుకే నేను 1902కి స్పందనకి ఫోన్ చేశాను.
పెద్దయినా మీరు 1902 కాల్ చేసినందుకు మాకు పైనుండి కాల్స్ వచ్చిన ఇబ్బందిగా ఉంది. రండి, మీ భూమి సర్వే చేసి మీ రికార్డ్స్ మీకు ఇస్తాము. రండి రండి, వెళ్దాం. వెళ్ళి సర్వే చేసి మీ రికార్డ్ ఇస్తాం. రండి రండి పెద్దయినా, రండి.
నువ్వు కూడా కూర్చో రైతు.
సరే సార్, సరే సార్, ఓకే ఓకే
ఓకేనా? రేపు అక్కడికి తీసుకోవాలంటే మడుక్కి.
అక్కడ వెళ్ళండి. ఇక్కడికి వచ్చి 25 అడుగులు వస్తుంది.
సరే సరే సార్.
25 అడుగులు ఇక్కడికి.
25 అడుగులు. ఇక్కడ నుంచి అక్కడికి 25 అడుగులు.
చూడరా, ఒకే కదా. ఇక్కడ నుంచి ఇక్కడికి మీ బంధువులకు వస్తుంది, మీ అన్నకి. సరేనా? ఓకే. టేప్ టేప్ చుట్టండి.
ధన్యవాదాలయ్యా.
రాండి పెద్దయినా, మేము మీ భూమి సర్వే చేసిన రికార్డ్స్ రెడీ అయినాయి. మొత్తం రికార్డ్స్ పేపర్స్ ఇదిగోండి, తీసుకోండి మీ పేపర్స్. 1902కి ఏం కాల్ చేయదండి, మీరు కాల్ చేస్తే మాకు ప్రాబ్లం అవుతుంది. వెళ్ళండి, వెళ్ళరండి, వెళ్ళరండి, వెళ్ళరండి.
నమస్కారం సార్, బాగున్నారా?
బాగున్నా పెద్దయినా, కూర్చోండి. అదే ఆ రోజు చెప్పారు కదా, మీకు ఆ విషయంలో న్యాయం జరిగిందా?
సార్, చాలా ఆనందంగా ఉంది 1902కు కాల్ చేసినందుకు. అధికారులు వచ్చి నా యొక్క భూమి సర్వే చేసి దానికి సంబంధించినటువంటి రికార్డులు ఇవ్వడం జరిగింది. ఆ రికార్డులు ఇవ్వడం వలన ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను.
సరే పెద్దయినా, మీకు ఏ సమస్య ఉన్నా సరే 1902కి ఫోన్ చేసి మీ సమస్యని తెలియపరచండి. సరే, ఉంటాను. చాలామంది రైతులు పడుతున్న ఆవేదననే మేము ఈ వీడియోలో తెలియజేయాలి అనుకుంటున్నాం కాబట్టి ఈ వీడియో చేశాం, అంతేగాని ఎవరిని ఉద్దేశించి కాదు. చాలామంది రైతులు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతూ, అధికారుల చుట్టూ తిరుగుతూ చాలా బాధపడుతూ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎందుకంటే ఒక రోజులో అయ్యే పని నెలల కొద్దీ కొనసాగిస్తుంటారు. ఎందుకంటే పదే పదే రేపు రండి, ఎల్లుండి రండి, మొన్నాడు రండి, అలా ఇలా రోజు రోజు తిప్పించుకుంటున్నారు. కానీ వారికి న్యాయం మాత్రం జరగదు. సో దానికి ఉద్దేశించే మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి 1902 నంబర్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది కాబట్టి ఆ నంబర్ పైన ఆ స్పందన కార్యక్రమం మీద మేము ఈ వీడియో చేయడం జరిగింది. కానీ అంతేగాని ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని ఇక్కడ తక్కువ చేసి స్థాయి కాదు. సో దయచేసి అర్థం చేసుకుంటారని, మా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ, దయచేసి మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్.